హాయ్ అండి. ఇప్పుడు నేను కొత్తిమీర నిలవ పచ్చడి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా. ఎలా అంటే కొత్తిమీర తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఇలాగా నూనెలో వేపి తీసుకోవాలండి. అలాగే చింతపండు గుజ్జు కాస్త తయారు చేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర, చింతపండు గుజ్జు, కారం, కొంచెం పసుపు, ఆవాలు, మెంతుల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం. బెల్లం వేస్తే ఈ కొత్తిమీర పచ్చడిలో చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్, ఈజీ. కాకపోతే కొత్తిమీర కడిగి నీట్గా శుభ్రం చేసుకోవడమే కొంచెం పని అనమాట. దీని అంతటిని ఇలాగ కలిపేసుకోవాలండి నీట్గాను. చూడండి, కలిపితే ఎలా వచ్చింది చూడండి. తర్వాత పోపు పెట్టేసుకోవడమే. పోపు చల్లారిన తర్వాత దీన్ని కలిపేసి చక్కగా జాడీలో పెట్టుకుంటే బయట అయితే రెండు మూడు నెలలు బాగానే ఉంటుంది. మనకి ఇంకా ఎక్కువ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, సింపుల్ మెథడ్ కదా. Thank you.